హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు నేను India's most trusted number 1 brand RRR embroidery machines Hyderabad main branch లో ఉన్నాను. సో ఇవాళ నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి. తిరుపతి, విశాఖపట్నంలో RRRలో పనిచేస్తున్న కొంతమంది ఎంప్లాయీస్ కస్టమర్స్ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ సొంత అవసరాలకి వాడేసుకున్నారు. కస్టమర్స్కి మిషనరీస్ని కూడా అందజేయలేదు. ఇలాంటి వాళ్ళందరినీ కంపెనీ ఎండి దీనబంధు సార్ గుర్తించి వాళ్ళని విధుల్లో నుంచి తొలగించారు. ఇలాంటి వాళ్ళందరిపైన కంపెనీ తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటుంది. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇలా కరప్షన్ కి పాల్పడి బయటకు వెళ్ళిపోయినటువంటి కొంతమంది ఎంప్లాయీస్ RRR brand ని డిగ్రేడ్ చేయడానికి బయటకెళ్ళి బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇలా బయటకెళ్ళి ఎంత ప్రాపగండా చేసినా RRR కంపెనీకి ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మార్కెట్లో ఉంటూ నమ్మకమైన సంస్థగా కస్టమర్స్ దగ్గర చాలా మంచి గుర్తింపు పొందింది. లైక్ ఉమెన్స్ కి చాలా తక్కువ ధరలకే మిషనరీస్ ని అందించారు. లాభాల్ని ఆశించకుండా మహిళలందరికీ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటటువంటి భరోసాని కల్పించారు. ఎక్కువగా అంటే సింగిల్ ఉమెన్స్ కానివ్వండి, విడోస్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు ఎదగడంలో చేయూతను అందించింది RRR company. ఇలా కంపెనీ నుంచి తీసేబడిన చీటర్స్ అందరూ బయటకెళ్ళి ఇంకా RRR కంపెనీలో పనిచేస్తున్నామని, RRRలో ఉన్నటువంటి మెషిన్స్ కంపెనీ రేటు కంటే ఎక్స్ట్రా రేటు చెప్పి కస్టమర్స్ని మోసం చేస్తున్నారు. సో కస్టమర్స్ బీ కేర్ఫుల్. ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయినా, మీకేదైనా డౌట్ వచ్చినా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఫైనల్గా RRR MD Dinabandhu sir మాటగా RRR company పేరు చెప్పుకొని కస్టమర్స్ని ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళకి ఫ్యూచర్లో ఖచ్చితంగా కంపెనీ తరపు నుంచి లీగల్ యాక్షన్ తీసుకుంటారు. So be careful.